హాయ్ అండి, ఈరోజు నేను ఎగ్ దమ్ము బిర్యానీ చేసి చూపిస్తున్నా. egg dum biryani లేకపోతే బగారా రైస్లో ఎగ్స్ ఏంది అనేది మీరే ఆ పేరు పెట్టేసేయాలి. మా వాడు లేని ఒకటి చెప్తుంటాడు, అజ్జయ్ మమ్మీ ఇజ్జయ్ మమ్మీ అని చెప్పి.
టెన్ టైమ్స్ అడిగినా బ్రో అని చెప్పి పెట్టారు మమ్మీ.
టెన్ టైమ్స్ అడిగిరటనా? ఆహా,
టెన్ టైమ్స్ అడిగినా చేస్తలేరు అని చెప్పి పెట్టేసరికి ఇంకా సర్లే ఎట్లయినా సరే చేద్దామని చెప్పి నీకు చెప్పిన.
ఓకే, అయితే టెన్ టైమ్స్ అడిగిరంట ఎగ్ బిర్యానీ చేయమని.
మా ఇంట్లో మా మమ్మీ ఉంది కదా షెఫ్ అని చెప్పి ఇంకా మా మమ్మీకి ఆర్డర్ ఇచ్చేసిన, egg dum biryani చేయి మమ్మీ అని. ఎగ్ బిర్యానీ అయితే చేస్తా కానీ మరి అది
అది దమ్ బిర్యానో ఏమో నాకైతే తెలియదు,
అని చెప్పి అన్నారు మా మమ్మీ.
చేస్తున్నా అందుకే. అన్నిటికీ ఇవే మసాలాలు, ఇదే కథ. నన్నేమో వంటలు చేయమని చంపుతాడు, వాళ్ళ ఎక్కనేమో తినమని చంపుతాడు. నేను తినేదంటే తినేస్తున్నాలే. ఇంకోటి తెలుసా పప్పి, ఫుడ్ ఛాలెంజ్లో నేనే ఫుడ్ ఛాలెంజ్ లాగా చేస్తున్నానంట, మీరు చేస్తలేరంట.
ఆ మమ్మీ. అవును మమ్మీ, ఇద్దరం చేస్తలేమని అక్కలైతే
ఇగో హోల్ గరం మసాలా వేసేసిన, చెక్క లవంగం స్టారు పువ్వు, దాన్ని ఏమంటారు మరాఠీ మొగ్గ అంటారు, చెక్క, బిర్యానీ ఆకులు, కరివేపాకు, ఉల్లిగడ్డ, తర్వాత అల్లం వెల్లిగడ్డ.
మంచి ఇట్లా నువ్వు చేసి తీసుకొస్తే అక్క ఎంత మంచిగా తినొచ్చావు కూర్చొని మంచి మంచి రకాలైన వంటకాలు ఎంత బాగా చేస్తావు.
అంతేనా? దాని బాధ అంది నాన్న, ఎక్కడ లావు అయిపోతానో అని. అక్క అట్లా ఉంది కాబట్టి అట్లా ఉంది. నా బిడ్డ ఉత్తగానే ఒక పూట బాగా తింటేనే లావు అవుతుంది, ఒక పూట తినకపోతే ఇది. ఇది గరం మసాలా. ఇంకా డైలాగ్ వస్తలేదు
వాసన మమ్మీ ఇంకా డైలీ చెప్పి చెప్పి ఇంకా నువ్వేదో నాకు ట్రైనింగ్ ఇచ్చినట్టు మమ్మీ. ఎందుకు
అంతేనా?
ప్రతిరోజు వాసన వస్తుందా వాసన వస్తుందా అంటుండు,
చెప్పి చెప్పి నిజంగానే
నిజంగా వస్తుందా లేదా అనుకుంటే మరీ ఎక్కువ చెప్తాను.
వాళ్ళకైనా తెలవదా నాన్న ఇవన్నీ వేస్తే ఎట్లా వాసన వస్తుంది అనేది.
నిజానికైతే మొత్తం గుమగుమలు ఆడిపోతుంది మా ఇల్లంతా. ఇక డైలీ పీల్చి పీల్చి అలవాటు అయిపోయింది నాకు. ఎందుకంటే ఈ మధ్య మొత్తం స్పెషల్ చేస్తుంది మా మమ్మీ.
స్పెషల్ చేపిస్తున్నావు నువ్వు.
అయితే ఇందులో ఉప్పు వేసేస్తున్నా. ఇది ఎక్కువ శాతం బగారా రైస్ అంటారు నన్ను అందరూ.
మామూలు
మరి బిర్యానీ ఎట్లా చేస్తారనేది నాకు కూడా ఐడియా లేదు మరి.
మామూలు బిర్యానీలా చికెన్ బిర్యానీలా చేసి అందులో ఎగ్స్ చేస్తారు కదా.
ఇది ఇప్పుడు అట్లనే చేస్తున్నాగా నేను.
ఉమ్, మరి ఇంక ఇది బిర్యానీ అమ్మాయి.
మామూలుగా నేను బిర్యానీ ఇట్లనే చేస్తాను కానీ అన్న. ఇదైతే గ్లాసున్నర బియ్యం తీసుకొని త్రీ గ్లాసెస్ వాటర్ పోసుకొని పెట్టుకున్నా. అన్నీ వేసేసి పెట్టేస్తా. కొంతమంది పులావ్ అంటారు, కొంతమంది దీన్ని అంతే పులావ్ రైస్ ఏదో అంటున్నారు. సరే, మసాలాలు అన్నీ వేసేస్తున్నాం, మనం ఎక్స్పర్ట్స్ కాదు కదా. అన్నీ వేసేసినామా, కలిపేసినామా, తినేసినామా, టేస్ట్ అయితే వచ్చేస్తుంది ఇవన్నీ వేసేస్తే. ఇవన్నీ ఇందులో వేసేస్తున్నా. రైస్ కుక్కర్లో వేసిన కదా. ఓకే,
మాడిపోదాం ఇది రైస్ కుక్కర్ వేస్తే.
ఏం మాడదన్న అంతే అంతే ఉడికిచ్చేద్దాం. మనం గుడ్లు కొద్దిగా ఇది అయిన తర్వాత అప్పుడు చేస్తాను. అయితే ఎగ్స్ వేస్తున్నా. ఇది నేను చూసుకోలేదు, రైస్ కూడా అయిపోయింది. ఇక కొంచెం ఉంది. ఇక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు. అసలు ఇట్లనా చేసేది, ఇట్లా కాదు అనే అనేటట్లయితే ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ ట్రై చేస్తా అట్లా. ఈ వీడియోలో ఏం సోదేయకుండా ఫాస్ట్గా చేసేసిన కదా, ఫైవ్ మినిట్స్ కూడా వచ్చి ఉంటుంది వీడియో నాకు తెలిసి.
నిజానికి ఇది కూడా ఫాస్టే కదా,
ఇది కూడా ఫాస్టే నిజానికి.
టైం టేకింగ్ ప్రాసెస్ ఏం కాదు.
ఇందులో నేను కొంచెం కారము, కొంచెం ఉప్పు వేస్తాను, ఎందుకంటే అందులో నేనేం వేయలేదు కదా. పచ్చిమిర్చి కొన్ని వేసిన, దీనికి సరిపడా ఉప్పు, కారం.
ఈ నాన్ వెజ్ తినుడు ఎవరు కనిపెట్టిర్రో కానీ ఎగ్స్ చికెన్ మటను వేరే దిగుతలేరు అసలు. శనివారం ట్యూస్డే, అదే మంగళవారం ఆ ఒక్కరోజు తినే వరకే మిస్ అయిపోతున్నాం మేము ఒక్కరోజుకే.
ఆ శనివారం ట్యూస్డే అయితే తిన్నట్టు కూడా ఉండదు.
మా వాడైతే అన్నం కూడా తినకుండా వచ్చిండు, ఏదో సూపడానికి నేను తిడతాను రెండు ముక్కలు తింటుండు. శనివారం మంగళవారం మా వాడికి నేను తినిపించాల్సి వస్తుంది, వాడు తింటలేడని. అయిపోయింది. నా కొడుకు చెప్పిన ఏంటిది నాన్న, Egg దమ్ము బిర్యానీ.
Egg dum biryani. దీనిలో దమ్ము ఉందా లేదా మన ఛాలెంజ్.
నీకు మాట ఎట్లా వస్తాయిరా అట్లా అంత స్పాంటివ్నెస్గా?
స్పాంటేనియస్.
అదేదో మీరు అనేసుకోండి. ఇగో అయిపోయిందన్న ఇది.
అన్నం తీసేయవా మీ మధ్యలో?
అయితే ఇంకా అట్లా వేసి అట్లా కలుపుకొని తినడమేనా. ఇప్పుడు అన్నం అది తీసినా అనుకో, నా ఫోన్ వస్తుంది. ఇగో పుదీనా, ఇగో
పుదీనా.
కొత్తిమీర, కొత్తిమీర పుదీనా వేసేసి ఫైనల్గా మూత పెట్టేసి ఇట్లా మనం దమ్ చేద్దాం.
దమ్ము పెంచేస్తే దమ్ బిర్యానీ.
అట్లా దమ్ అయిపోయింది అనుకోండి, దమ్ బిర్యానీ రెడీ, అంతే కదా.
బంద్ చేయవా అమ్మే? స్టవ్ బంద్ చేయవా అమ్మే?
బంద్ చేస్తా. దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇంకా దమ్ము దమ్ము పడుతుంది. ఇంకా నా కొడుకు అన్నట్టు అందులో దమ్ము ఉందో లేదో ఇంకా మేము తింటే కానీ తెలియదు అది. అయితే అయిపోయింది. వీడియో బాగుంటే, వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి. నా ఫోన్ ముత్తుకుంటున్నాడా, నచ్చకపోయినా కామెంట్ చేయండి. ఒకవేళ ఇంకా ఎట్లా చేస్తే బాగుంటుందో అది కూడా కామెంట్ చేయండి తప్పకుండా, ఓకేనా.